అడవులను విపరీతంగా నరికివేయడం వలన, కమ్యూనికేషన్ రంగంలో సాంకేతిక విప్లవం వలన మానవాళికి మేలు చేసే అనేక రకాల పక్షులు అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నాయి. కమ్యూనికేషన్ రంగాలలో సాంకేతిక విప్లవం ఎంతో సంతోషకరమైన విషయం అయినప్పటికీ పక్షుల మనుగడకు నష్టం వాటిల్లుతోంది. నేడు ప్రపంచవ్యాప్తంగా అడవుల విస్తీర్ణం ఊహకు కూడా అందని వేగంతో నానాటికి తగ్గిపోతోంది. దీనికి గల ప్రధాన కారణం జనాభా విస్ఫోటనం, పర్యావరణాన్ని పరిశుభ్రంగా ఉంచకపోవటం, నగరీకరణ పెరిగిపోవటం, రకరకాల అవసరాల కోసం పశుపక్ష్యాదులను వేటాడటం. ఈ పనుల కారణంగా అనేక పక్షి జాతులు అంతరించిపోతున్నాయి. ఉదాహరణకు చూసుకుంటే మనం వాడే మొబైల్ ఫోన్లు నిరంతరం సమాచార ప్రసారం కోసం రేడియో తరంగాలను విడుదల చేస్తాయి. ఈ రేడియో తరంగాలు మొబైల్ సెల్ టవర్స్ ద్వారా వ్యాప్తి చెందుతాయి. ఈ రేడియో తరంగాలు చిన్న జీవులైన పక్షులపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయి. సెల్ టవర్స్ ద్వారా వ్యాప్తి చెందే వికిరణాల కారణంగా పక్షులు వాటి దారులను గుర్తించడంలో సమస్యలను ఎదుర్కొంటున్నాయి. వీటి కారణంగా పక్షులు ఆవాస స్థలాలు మారిపోతున్నాయి. పెరిగిన ఉష్ణోగ్రతలు, ఆహార లభ్యతలో తగ్గుదల వలన పక్షులు తమ సంతతిని పెంచడంలో ఇబ్బందులు పడుతున్నాయి. సెల్ ఫోన్ టవర్స్ విడుదల చేసే రేడియో తరంగాల ప్రభావం వలన పక్షుల జ్ఞానేంద్రియాలు అంటే సెన్స్ ఆర్గాన్స్ దెబ్బతిని ఆహారాన్ని గుర్తించడంలో సమస్యలను ఎదుర్కొంటున్నాయి. ఈ మధ్యకాలంలో జరిగిన శాస్త్రీయ పరిశోధనలన్నీ సెల్ టవర్స్ చుట్టుపక్కల ఉన్న పక్షుల జనాభా తగ్గుముఖం పట్టిందని ఉద్ఘాటిస్తున్నాయి. పర్యావరణాన్ని పరిశుభ్రంగా ఉంచడం పక్షులకు స్వాభావికం. కొన్ని జాతులకు చెందిన జీవులు మితిమీరి పెరిగిపోకుండా వాటిని ఆహారంగా తీసుకోవడం, మొక్కల్లో ఫలదీకరణకు, బీజవ్యాప్తికి తోడ్పడటం వంటి చర్యల ద్వారా పక్షులు జీవావరణానికి ఎంతగానో తోడ్పడుతున్నాయి. అవే లేకపోతే వాటి ప్రభావం పర్యావరణంపై తీవ్రంగా పడుతుంది. పక్షుల సంరక్షణ అనేది ప్రకృతి సంరక్షణకు ఎంతో కీలకం. పక్షులను రక్షించడం ప్రతి మనిషి బాధ్యత. పక్షులు కనుమరుగవుతున్న పరిస్థితులలో వాటి జీవన ప్రదేశాలను కాపాడటం, ఆహార భద్రత కల్పించటం, పచ్చదనం పెంచటం, కృత్రిమ రసాయనాల వాడకాన్ని తగ్గించటం, పక్షుల సంరక్షణ గురించి ప్రజలలో అవగాహన పెంచటం, విద్యాలయాలలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించటం, పక్షుల రక్షణ చట్టాలను గౌరవించటం, పర్యవేక్షించటం, సెల్ ఫోన్ టవర్స్, రేడియో తరంగాల పరిమితిని నియంత్రించటం ద్వారా పక్షుల జనాభా సంఖ్యను వృద్ధి చేయవచ్చు. పక్షులను రక్షించడం కేవలం ప్రకృతికి మేలు చేయటం మాత్రమే కాదు, మన భవిష్యత్తు తరాలకు ప్రకృతి సంపదను అందించడం అని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి వ్యక్తి పక్షుల రక్షణలో తమ పాత్రను గుర్తించి వాటి జీవనాన్ని కాపాడే చర్యలు తీసుకోవాలి. పక్షుల సంరక్షణయే భవిష్యత్తుకు భరోసా. పక్షులను కాపాడటం అంటే ప్రకృతిని కాపాడటం. ప్రకృతి లేని జీవితాన్ని అసంభవం అన్న సందేశాన్ని నిత్యం మన మనసులో ఉంచుకోవాలి.